V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Minor బాలబాలికలు మోటారు సైకిళ్లు నడిపితే వారి తల్లిదండ్రులను ప్రాసిక్యూషన్ చేసే అవకాశం ఉంటుందని, ఇది గమనించి పిల్లలకు మీ వాహనాలు ఇవ్వద్దని కోరారు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాఘవరావు, వన్ టౌన్ సిఐ దశరథ రామారావులు. తెనాలి చిట్టాంజనేయ స్వామి గుడి వద్ద మోటార్ వెహికల్స్ అధికారులు, పట్టణ వన్ టౌన్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించి మైనర్లు వాహనాలు నడుపుతుంటే వారిని ఆపి ఫైన్ వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేసవికాలం అయినందున స్కూల్ సెలవులు ఉండటంతో వీరు తల్లిదండ్రుల వాహనాలను వారికి తెలియకుండా తీసుకొని డ్రైవింగ్ చేస్తున్నారని చెప్పారు. కొంతమంది డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు నడుపుతున్నారని, అదేవిధంగా మరికొందరు సైలెన్సర్లు రకరకాల సౌండ్లు చేస్తూ వృద్ధులను ఇబ్బంది పెడుతున్నారని, అలాంటి వారిపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. హెల్మెట్ లేకపోయినా, లైసెన్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా ఆ వాహనాలకు ఫైన్స్ చెల్లించవలసి ఉంటుందని వివరించారు ఎంవీఐ, సిఐలు.
తె- తెనాలి పట్టణంలో ఆ, ఎక్కువగా ఈ మధ్య మరి వేసవకాలం సెలవులు కారణంగా పిల్లలు, ఆ, మైనర్ పిల్లలు, అండర్ ఏజ్ పిల్లలు డ్రైవింగ్ చేస్తున్నారు. అండర్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఆ, ఎక్కువగా డ్రైవింగ్ చేయటం, ట్రిపుల్ రైడింగు చేయటము, అలాగే డిఫరెంట్ హార్న్స్ మోగించటము, ఆ, అట్లా చేయటం అనేది టౌన్లో బాగా చేస్తున్నారని మాకు కంప్లైంట్స్ వచ్చినాయి. ఈ కంప్లైంట్స్లో భాగంగా ఈరోజు వన్ టౌన్ ఏరియాలో సిఐ గారు, మే మేము ఆర్టీఏ వాళ్ళు కలిపి ఆ, స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఇది దీంట్లో భాగంగా ఒక ఐదు వెహికల్స్, ఐదు వాహనాలు, ముగ్గురు ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు. ముఖ్యంగా మైనర్స్కి వాహనాలు ఇవ్వద్దని పేరెంట్స్కి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. మైనర్స్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరికి కూడా మోటార్ సైకిల్ ఇవ్వద్దు పేరెంట్స్కి ముఖ్యంగా చెప్తున్నాము. వాళ్ళు కనుక చేసి ఇంకోసారి పట్టుబడితే మరి పోలీసు వాళ్ళు మేము కలిపి చేసి ప్రాసిక్యూషన్ పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రాసిక్యూషన్ పెడితే మరి జడ్జి గారు మరి జైలు వేసే అవకాశం కూడా ఉంది. పేరెంట్కి వేయొచ్చు, పేరెంట్కి డ్రైవ్ చేసిన వాళ్ళకి ఇద్దరికి వేయొచ్చు. కాబట్టి కాబట్టి అటువంటిది అటువంటి సిచ్యువేషన్ రానికుండా మీ మీ పిల్లల్ని కట్టడి చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఎట్టి పరిస్థితుల్లో సిక్స్టీన్ ఇయర్స్లో పిల్లలకి మీ బళ్ళు ఇవ్వద్దు. సిక్స్టీన్ నిండి లేకపోతే ఎయిటీన్ నిండినాక, సరే ఎయిటీన్ నిండిన పిల్లలకి, ఎయిటీన్ లోపు వాళ్ళకి అసలు ఇవ్వద్దు. ఎయిటీన్ ఇయర్స్ నిండినాక వాళ్ళకి లైసెన్స్ తీసుకున్నాకే వాళ్ళకి బండ్లు అలౌ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే రకరకాల సౌండ్స్తో చేస్తున్నారు హారన్స్. అవి ఏంటంటే పెద్ద పెద్ద ఏజ్డ్ పీపుల్ పక్క నుంచి వెళ్తాం మళ్ళీ సౌండ్ చేస్తే వాళ్ళు కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ రకరకాల భయపడుతున్నారు. కాబట్టి అటువంటివి కూడా చేయొద్దని మనం చేస్తున్నాము. అలాగే కొన్ని కొంతమంది సైలెన్సర్స్ మారుస్తున్నారు. సైలెన్సర్స్ మార్చి పెద్ద సౌండ్ వస్తుంది. కాబట్టి ఆ సైలెన్సర్ అట్లా చేయటం వలన కూడా అదర్ రోడ్ యూజర్స్కి ఇబ్బంది కాబట్టి అటు కూడా చేయొద్దని మేము మనవి చేస్తున్నాము. ఇలాగే ఈ డ్రైవ్ కంటిన్యూస్గా కొనసాగుద్ది. ఈరోజు మనం వన్ టౌన్లో చేయడం జరిగింది. అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా సబ్సిక్వెంట్గా మేము చేస్తాము, కేసులు నమోదు చేస్తాము. కాబట్టి అందరికి కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరు కూడా మైనర్కి వాహనాలు ఇవ్వద్దు. అలాగే సౌండ్స్, ఆ హారన్ సౌండ్స్ మార్చొద్దు. అలాగే సైలెన్సర్లు కూడా మార్చొద్దని మరీ మరీ మనవి చేసుకున్నాం. Thank you.
ఈరోజు తెనాలి వన్ టౌన్ పిఎస్ లిమిట్స్లో చిట్టాంజనేయ స్వామి దగ్గర R T O department, Tenali police joint operation చేయడం జరిగింది. ముఖ్యంగా యువత ముగ్గురు, ఒక్కోసారి నలుగురు కూడా వెళ్తా ఉన్నారు వాహనాల మీద. అలాంటి వారిని నిరోధించడానికే ఈరోజు ఒక ఆపరేషన్ కండక్ట్ చేశాం. అదేవిధంగా లైసెన్స్ లేకుండా తిరుగుతున్నారు. బిలో ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ పిల్లలకు కూడా బండ్లు ఇస్తున్నారు పేరెంట్స్. దయచేసి పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి, పద్దెనిమిది సంవత్సరాలు నిండని మీ పిల్లలకి ఎవరికి కూడా వాహనాలు, టూ వీలర్స్ కానీ అదేవిధంగా కార్లు కానీ ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళకి సరైన డ్రైవింగ్ యొక్క స్కిల్స్ లేకుండా వాళ్ళు తోలటం వల్ల యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. దానివల్ల వారికి ప్రమాదం జరిగేది ఉంది, ఎదుటి వారికి కూడా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. అదేవిధంగా రకరకాల సైరన్స్, సైలెన్సర్స్ మార్చుకొని ఎక్కువగా బిగ్ సౌండ్ వచ్చే విధంగా పోయేటప్పుడు ఒకేసారి సౌండ్ వేయటం, తోటి ప్రయాణికులకు ఇబ్బందికరంగా వాళ్ళు వాహనాలు నడుపుతూ కూడా ఉన్నారు. ఈరోజు వాటిని నిరోధించడానికి ఇక్కడ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఒక ఐదు బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది ఎంఈఐ గారు, ఆర్టీఓ గారు. ఇదే విధంగా రోజు one town, two town, three town లిమిట్స్లో కూడా కండక్ట్ చేస్తాం. మా డిఎస్పీ గారు కూడా ఒక ఉత్తర్వులు ఇచ్చున్నారు ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క వాహనం నడిపేటప్పుడు కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్సు, బండి కాగితాలు దగ్గర ఉంచుకోవాలి. అదేవిధంగా బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరు కూడా వాహనాలు నడపకూడదు. మరియు హెల్మెట్ కూడా అందరూ ధరించి ఉంటే చాలా మంచిది. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు పత్రికా ముఖంగా ప్రజలందరూ కూడా మాకు సహకరించి మీ పిల్లలకు కూడా మైనర్స్కి ఎవ్వరికి కూడా బండ్లు ఇవ్వద్దని. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చట్టవిరుద్ధ నేరం. As per M V Act rules and act ప్రకారం సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసే ప్రతి వ్యక్తికి కూడా పదిహేను వందల రూపాయల జరిమానా కూడా విధించే అధికారం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి ఉంది.
రెండోసారి చేస్తే పదివేలు.
అదే రెండోసారి చేస్తే పదివేలు జరిమానా.
అదే అఫెన్స్ రెండోసారి.
అదే అఫెన్స్ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే పదివేలు జరిమానా రెండోసారి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఐదు వేల రూపాయల జరిమానా యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారం వేసే అధికారం ఎంవీఐ గారికి ఉండటం జరిగింది.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ రెండు వేలు, పొల్యూషన్ పదిహేను వందలు,
కనుక ఇన్సూరెన్స్ రెండు వేలు, పొల్యూషన్ పదిహేను వందలు,
హెల్మెట్ హెల్మెట్ వెయ్యి.
హెల్మెట్ లేకుండా వాహనం నడిపితే వెయ్యి రూపాయలు.
అంతే.
దయచేసి ప్రజలందరూ గమనించాలి, పేరెంట్స్ గమనించాలి. మైనర్లు ఎవరికి కూడా మీ వాహనాన్ని ఇవ్వద్దు. మైనర్ తోలితే ఆ విధంగా ఎంవీ యాక్ట్ కేసు బుక్ అయితే పేరెంట్స్ మీద ప్రాసిక్యూషన్కి వెళ్ళే అధికారం కూడా చట్టం కల్పించింది. దయచేసి పేరెంట్స్ అర్థం చేసుకొని పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా ఏ వ్యక్తికి కూడా మీ పిల్లలకి టూ వీలర్ ఇవ్వద్దు. ప్రతి వ్యక్తి కూడా విధిగా హెల్మెట్ ధరించాలి, లైసెన్స్ ధరించాలి, లైసెన్స్ దగ్గర ఉంచుకోవాలి. ఈ యొక్క బండి యొక్క వెహికల్ డాక్యుమెంట్స్ కూడా ఎప్పుడు కూడా ఒక సెట్ వెహికల్లో మీరు భద్రపరచుకోవాలని కోరుకుంటున్నా. Thank you very much.